స్థానిక ఆంధ్రరత్న దుగ్గిరాల గోపాలకృష్ణయ్య నగరపాలక ఉన్నత పాఠశాల నందు 10వ తరగతి విద్యార్థిని విద్యార్థులకు మరియు బోధించే ఉపాధ్యాయులకు యూటీఎఫ్ వారిచే ప్రచురించబడిన 11,000 రూపాయల విలువ చేసే మోడల్ టెస్ట్ పేపర్స్ పుస్తకాలను హైదరాబాద్ వాస్తవ్యులు బయ్యపురెడ్డి వెంకట వరప్రసాద్ రెడ్డి, విశాలాక్షి దంపతులు ఉచిత పంపిణీ చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఉభయ గోదావరి జిల్లాల ఉపాధ్యాయ ఎమ్మెల్సీ బొర్రా గోపిమూర్తి హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రధానోపాధ్యాయుని డిఎస్ ఉజ్వల, సీనియర్ ఉపాధ్యాయులు వికే జయకుమార్, యూటీఎఫ్ జిల్లా అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు షేక్ ముస్తఫా అలీ, రుద్రాక్షి రవికుమార్, జిల్లా కార్యదర్శి ఈడే శివశంకర్రావు, ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.
అలా అలా చూపించు. దానిగా మీరు కూడా కొంచెం.
బొర్రా గోపిమూర్తి, ఉభయ గోదావరి జిల్లాల ఉపాధ్యాయ ఎమ్మెల్సీ. ఈ రోజున 2 గంటలకే జిల్లా పరిషత్తు సమావేశ హాల్లో జిల్లా పరిషత్తు జనరల్ బాడీ సమావేశానికి ఈ రోజున నేను ఏలూరు రావటం జరిగింది. ఈ సందర్భంగా ఈ పాఠశాలలో పనిచేస్తున్నటువంటి శివశంకర్ ఉపాధ్యాయులు, అదేవిధంగా బయపురెడ్డి వెంకట వరప్రసాద్ రెడ్డి, విశాలాక్షి దంపతులు సహకారంతో 10వ తరగతి విద్యార్థులకు ఏదైతే ఆంధ్రప్రదేశ్ ఐక్యోపాధ్యాయ ఫెడరేషన్ ముద్రించినటువంటి 10వ తరగతి మోడల్ టెస్ట్ పేపర్ని ఉచితంగా 10వ తరగతి విద్యార్థులకి ఉచిత పంపిణీ కార్యక్రమానికి రావటం జరిగింది. ఈ సందర్భంగా విద్యార్థులకి అందరికీ కూడా ఈ బుక్స్ పంపిణీ చేయటం జరిగింది. ఒక మంచి కార్యక్రమంలో ఫస్ట్ టైము ఏలూరు వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొనటం నేను ఆనందంగా వ్యక్తం చేస్తూ, విద్యార్థులకి ఏదైతే మోడల్ టెస్ట్ పేపర్ ఇప్పుడు ఇచ్చారో ఆ మోడల్ రేపు ప్రాతినిధ్యం రూపంలో సమస్యల పరిష్కారాన్ని కూడా కృషి చేస్తానని చెప్పి, వివిధ మేనేజ్మెంట్ల సమస్యల పరిష్కారాన్ని కూడా మొన్న లోకేష్ విద్యాశాఖ మంత్రి గారిని కలవటం కూడా జరిగింది. ఆయనకి చెప్పాను, నేను ఈ 2 నెలల కాలంలో వివిధ మేనేజ్మెంట్లు పర్యటన చేయటం జరిగింది. ఆ సందర్భంగా అనేక సమస్యలు ఫీల్డ్లో వచ్చినాయి, అవి ఒక డాక్యుమెంట్ రూపంలో సబ్మిట్ చేస్తానని కూడా చెప్పడం జరిగింది. మరొకసారి అపాయింట్మెంట్ కూడా కోరటం జరిగింది. జనవరి నెలలో మరొకసారి అపాయింట్మెంట్ ఇస్తానన్నారు. కాబట్టి ఏదైతే వివిధ మేనేజ్మెంట్ల సమస్యల్ని నేను విద్యాశాఖ మంత్రి దృష్టికి తీసుకెళ్లి సమస్యల పరిష్కారానికి పనిచేస్తానని చెప్పి, ఏదైతే పీడిఎఫ్ ఎమ్మెల్సీలు ప్రజల కోసం, ఉపాధ్యాయులు ఉద్యోగుల కోసం పనిచేశారో వారి యొక్క వారసత్వాన్ని కొనసాగిస్తానని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను.
ఉచిత పంపిణీ కార్యక్రమం ఈ రోజున మన పాఠశాలలో జరుగుతుంది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మరి ఎమ్మెల్సీ గోపిమూర్తి గారు వస్తున్నారు. మరి ఈ 140 మందికి కూడా మోడల్ టెస్ట్ పేపర్స్ నా ఫ్రెండ్ హైదరాబాద్ వాస్తవ్యులు బయ్యపురెడ్డి వెంకట వరప్రసాద్ రెడ్డి, విశాలాక్షి దంపతులు ఇద్దరు కూడా మరి ఈ రోజున మీ అందరికీ కూడా.